యా జనాభా పరంగా కూడా చూసుకుంటే ఎస్సీలో మాదిగల జనాభా ఎక్కువ ఉంది, మాలలు తక్కువగా ఉన్నారు. ముఖ్యంగా మాలలు ఈ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారు. వారి నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు వాళ్ళని ఎలా ఒప్పిస్తారు రాజయ్య గారు?
ఇప్పుడు ఇంతకుముందు హరీష్ గారు అడిగిన ప్రశ్న కూడా అదే. ఇప్పుడు ఉదాహరణకి అగ్రకులాలలో eighty five to ninety percent educateds ఉంటారు అగ్రకులాలలో. ఒక దగ్గర అయితే ఒక క్యాస్ట్ అయితే ఇప్పుడు బ్రాహ్మిన్స్ మిగతా అట్లాంటి వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎడ్యుకేటెడ్స్ ఉండటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు పరీక్షలు రాసినప్పుడు వాళ్ళ జనాభా తక్కువ ఉంటుంది, అందరికి కూడా మంచి ర్యాంక్ స్టూడెంట్స్ ఉంటారు. మరి ఉద్యోగాలన్నీ కూడా వాళ్ళకి పోయే పరిస్థితి ఉంటుంది. ఈ రిజర్వేషన్ ప్యాటర్న్ వచ్చింది కాబట్టి ఎస్సీలో వాళ్ళకి పదమూడు ఉద్యోగాలు ఉన్నాయంటే ఈ కాంపిటీషన్ ఎస్సీల మధ్యలో ఉంటుంది. అదేవిధంగా రేపు ఎస్సీలను ఏబీసీలో వర్గీకరించిన తర్వాత మాదిగకు నాలుగు వచ్చినాయంటే ఆ నాలుగు మాదిగల మధ్యలో పోటీ ఉంటుంది, మూడు మాలలకు వస్తే మాలల మధ్యలో పోటీ ఉంటుంది, ఉపకులాలకు రెండు వచ్చినాయంటే వాళ్ళ మధ్యలో మాత్రమే పోటీ ఉంటుంది. ఏ రకంగానైతే ఈరోజు ఓసీల మధ్యలో పోటీ ఉన్నట్టే, బీసీల మధ్యలో పోటీ ఉన్నట్టే, ఎస్టీల మధ్యలో పోటీ ఉన్నట్టే, ఎస్సీల మధ్యలో పోటీ ఉన్నట్టే, ఎస్సీ ఉపకులాల మధ్యలో ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకే ఉంటుంది. ఎప్పుడైనా కూడా మరి వారికి ఎక్కువ కావాలని ఆశపడడంలో తప్పు లేదు. సో వాళ్ళ వాళ్ళ వాటాలో వాళ్ళు ఎంత పోటీ అయినప్పటి వారు ఉద్యోగం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మాదిగ కోట కావాలని మాల వాళ్ళు అడగకూడదు, మాల వాళ్ళ కోట కావాలని మాదిగ వాళ్ళు అడగకూడదు. అదేవిధంగా ఉపకులాలకు సంబంధించినది కావాలని కూడా ఒకరినొకరు అడగకుండా వాళ్ళ వాళ్ళ జనాభా నిష్పత్తిలో వచ్చే కోటలో వాళ్ళు ఉండవలసి ఉంటుంది. కాబట్టి అక్కడ ఎలాంటి ఏమంటారు తారతమ్య భేదాలు వచ్చేదానికి అవకాశం లేదు. అంబేద్కర్ సిద్ధాంతం కూడా అదే. ఈరోజు రిజర్వేషను సమాజంలో ఉన్న అన్ని కులాలను దృష్టిలో పెట్టుకుని రిజర్వేషన్ తీసుకురావడానికి కారణం కూడా ఇదే. ఎవరి వాటా వాళ్ళకి రావాలి, ఎవరి జనాభా ఎంత ఉంటే ఆ జనాభా ప్రకారం వారికి రావాలి. సో ఎస్సీల వాళ్ళ జనాభాను బట్టి ఈరోజు రిజర్వేషన్ ఇచ్చారు. ఎస్సీలో ఉన్న ఉపకులాల జనాభాను బట్టి రేపు రాబోయే రోజుల్లో రిజర్వేషన్ ఇవ్వబోతున్నారు.